ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. పోయిన వాళ్ళందరూ చాలా మంచివారు, మా మాస్టారు ఇంకా మంచివారు. మా నాయనమ్మ గారు ఒక మాట చెప్తూ ఉండేవారు, లక్ష్మీ కటాక్షం ఎవరైనా ఇంట్లో నీ దగ్గర జేబులో డబ్బులు ఉంటే ఎవరైనా పట్టుకెళ్ళిపోతారు నాన్న, కానీ సరస్వతి కటాక్షాన్ని ఎవరు పట్టుకెళ్ళలేరని చెప్పని చెప్తూ ఉండేవారు. అది వాస్తవం యాక్చువల్గా. మరి ఆ మాస్టారు నిజంగా కొన్ని వేల మంది విద్యార్థులకి విద్యాబోధన ఇవ్వటమే కాకుండా చాలా మంది టీచర్స్ని సమాజానికి ఇవ్వటం చాలా ఆరోగ్యకరమైనటువంటి విషయం. మరి నేను ఆంధ్ర యూనివర్సిటీలో రెసిడెంట్ స్కాలర్గా ఉంటూ నేను ఆర్ట్స్లో లాలో పిహెచ్డి చేసినప్పుడు కూడా మాస్టర్ తాలూకా కుసుమాలు అంటే ఆయన యొక్క వైబ్రేషన్స్ ఈ రాష్ట్రం మొత్తం మీద ఎక్కడ ఏం పని చేసినా ఈ మధ్యకాలంలో ఎక్కువగా సోషల్ మీడియా ఉంది కాబట్టి మరి ఆయన పరమపదించినప్పుడు కూడా సుమారుగా నేను వంద గ్రూపుల్లో ఉంటే ప్రతి గ్రూప్లోనే ఆయనకి కండోలెన్స్ మెసేజ్ వచ్చింది. అంటే ఆయన ఎంత గొప్పవారో మనందరికీ అర్థమవుతూ ఉంటుంది. మనిషి ఉన్నప్పుడు తన యొక్క విలువ తెలుస్తుంది, కానీ మనిషి లేనప్పుడు తన విలువ కోసం ఇంకా ఎక్కువగా మాట్లాడుకుంటూ ఉంటాం. నాకు తెలిసి బహుశా ఇట్లాంటి కండోలెన్స్ మీటింగ్స్ మరి ఆ కుటుంబ సభ్యులు నాకు తెలిసి నెక్స్ట్ జనరేషన్స్ కూడా ఆయన ఒక కేర్ ఆఫ్ అడ్రస్. Allam Apparao గారు కూతురుని, కొడుకుల్ని, మనవలు, మునుమనవలు కూడా ఆ కేర్ ఆఫ్ అడ్రస్ మీ ఫ్యామిలీకి ఆల్మోస్ట్ ఆయన ఇచ్చి వెళ్ళిపోయారు. ఎందుకంటే ఆయన కోసం ఎంతమంది అభిమానంగా వచ్చి మాట్లాడుతున్నారంటే సమాజంలో ఎవరో మామూలుగా ఒక చిన్న పని చేస్తేనే ఎక్కువ పబ్లిసిటీ చేసుకుంటారు, కానీ ఆయన అంత పని చేసి కూడా చాలాసార్లు ఆయన మాటల్లో కానీ లేకపోతే చాలా మంది వక్తలు మాట్లాడుతున్నప్పుడు కానీ అతనికి రెసిస్టెన్స్ కూడా ఉండేది. బాగా పనిచేసే వాళ్ళకి రెసిస్టెన్స్ ఉంటుంది, బాగా చెట్లు ఉన్నటువంటి మామిడి పండ్లు చెట్టుకే ఎక్కువగా రాళ్ళు తగులుతూ ఉంటాయి. అలాంటి వ్యక్తి ఎంత రాటు తేలితే అంత పెద్ద స్థాయికి వెళ్తూ ఉంటారు. అందుకని మరి మాజీ ప్రధానమంత్రి అయినటువంటి పివి నరసింహారావు గారు కూడా ఆయన పేరు పెట్టి పిలిచారంటే తన తాలూకా కుసుమాన్ని ఎంత పెద్ద చెల్లారో మనందరికీ తెలిసినటువంటి వాస్తవ విషయాలే. మరి అలాంటి వ్యక్తుల యొక్క లెగసీని మనం భవిష్యత్ తరాలకు కూడా అందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పుడే యాక్చువల్లీ ఈ కార్యక్రమానికి నేను ఇక్కడ రావడం గల ముఖ్య కారణం చైతన్య విద్యా సంస్థలో మరి మాజీ ఎమ్మెల్సీ చైతన్య రాజు గారు మరి ఈస్ట్ వెస్ట్ గోదావరి జిల్లాలో ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ పెట్టి వైజాగ్లో కూడా పెట్టారు.
సార్
ఇక్కడికి వచ్చి మరి మా ఆంధ్ర యూనివర్సిటీ ప్రోడక్ట్కి సంబంధించి మా Allam Apparao గారికి ఇక్కడ కండోలెన్స్ మీటింగ్ పెట్టడం మరి చాలా ఆనందదాయకం.
హలో సార్, చెప్పండి సార్. అలాగేనండి, నేను చూసి చెప్తాను సార్.
ఆయన కూడా ఆయన ద్వారా నేను ఇక్కడికి వచ్చి ఆయన కండోలెన్స్ చెప్తున్నందుకు మరి వారికి అట్లాగే వారి కుటుంబ సభ్యులకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ప్రగాఢ సానుభూతిని కూడా వారి కుటుంబానికి తెలియజేస్తుంది తెలియజేస్తుంది. Thank you very much.